Hello friends, welcome back to our channel. మీరు బిజినెస్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారా? అయితే ఉద్యోగం గురించి ఎదురు చూసి అలసిపోయారా? మీరు సొంత కాళ్ళపైన నిలబడేందుకు వ్యాపారం అనేది ఓ చక్కటి ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రస్తుత టెక్నాలజీ ప్రపంచంలో అనేక బిజినెస్లు చేసేందుకు ఈజీగా ఉన్నాయి. అంతేకాదు, వీటి ద్వారా చక్కటి ఆదాయం కూడా పొందొచ్చు. అలాంటి ఓ బిజినెస్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఉపాధిని పొందుతోంది. లో స్మార్ట్ ఫోన్ వాడని వారు అంటూ ఎవ్వరూ లేరు అని చెప్పొచ్చు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ స్మార్ట్ ఫోన్కు అలవాటు పడ్డారు. అయితే ఈ స్మార్ట్ ఫోన్ రిపేర్లు వచ్చినప్పుడు కంపెనీ వాళ్ళకన్నా ప్రైవేటుగా మొబైల్ రిపేర్ సర్వీసింగ్ సెంటర్లకు వెళ్లేందుకే జనం ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎందుకంటే వీరి వద్ద తక్కువ ధరకే మంచి క్వాలిటీ సర్వీసింగ్ లభిస్తుంది అని వారు నమ్ముతారు. పైగా ఇంటి సమయంలోనే పైగా ఇంటి సమయంలోనే ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బంది వచ్చినా సర్వీసు లభిస్తుందంటూ భావిస్తున్నారు. మీరు దీన్నే ఒక అవకాశంగా మార్చుకోవచ్చు. ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలోని సెట్విన్ సంస్థ నిరుద్యోగ యువతి యువకులకు జంట నగరాల్లో పలు ఉపాధి శిక్షణ కోర్సులు అందిస్తోంది. కోర్సులు పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్లను సైతం జారీ చేస్తారు. ప్రస్తుతం మొబైల్ సర్వీసింగ్ కోర్సు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కోర్సు చేయడం ద్వారా మీరు ప్రత్యక్షంగా మొబైల్ కంపెనీలో ఉద్యోగాన్ని పొందొచ్చు, లేదా మీరే సొంతంగా మొబైల్ సర్వీసింగ్ సెంటర్ ఏర్పాటు చేయొచ్చు. మొబైల్ సర్వీసింగ్ కోర్స్ కోసం మీరు మొత్తం రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ కోర్సు వ్యవధి మూడు నెలలు. అలాగే దీనికి ఎలాంటి విద్యార్హతలు కూడా లేవు. టెన్త్ పాస్ ఫెయిల్ ఎవరైనా ఈ కోర్సు చేయొచ్చు. అయితే ప్రాథమిక విద్య పైన కాస్త అవగాహన కలిగి ఉండాలి. మీకు సెట్విన్ సంస్థ నుంచి సర్టిఫికేట్ కూడా జారీ చేస్తారు. ఈ సర్టిఫికేట్ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఉద్యోగం కూడా పొందొచ్చు. అంతేకాదు, మీరు సొంతంగా మొబైల్ రిపేర్ షాప్ను కూడా ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు మంచి ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. మొబైల్ సర్వీసింగ్ షాప్ పెట్టడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశం లభిస్తూ ఉంది. అంతేకాదు, మీరు మొబైల్ ఫోన్స్ను కూడా విక్రయించవచ్చు. దీంతోపాటు మొబైల్ యాక్సెసరీస్ విక్రయించడం ద్వారా అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మొబైల్ పైన గ్లాస్ కవర్, మొబైల్ కవర్లు, బ్లూటూత్ హెడ్ ఫోన్స్, ఇతర పరికరాలను విక్రయించడం ద్వారా మీరు మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉంటే నేటి రోజుల్లో మొబైల్ ఫోన్ ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయింది. ఖరీదైన ఫోన్ కొనుగోలు చేసినప్పటికీ అజాగ్రత్త వల్ల పగిలిపోవడం లేదా డిస్ప్లే దెబ్బతినే సమస్యలు ఎదురవుతాయి. అప్పుడు స్క్రీన్ ప్రొటెక్టర్లు, గ్లాస్ గార్డ్స్ వంటి యాక్సెసరీస్ ఎంతగానో అవసరమవుతాయి. అయితే ఈ అవసరాన్ని గుర్తించిన ఏలూరుకు చెందిన మనోజ్ అనే యువకుడు మొబైల్ యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభించి పెద్ద విజయాన్ని అందుకున్నాడు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు రైతు బజార్ వద్ద మనోజ్ ప్రారంభించిన ఈ షాప్లో మార్కెట్ రేటుతో పోలిస్తే చాలా తక్కువ ధరల్లో మొబైల్ యాక్సెసరీస్ అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.